ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో జూన్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ గురించి, ఇంకా నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలను, అలాగే ఆగస్ట్ మంత్కు సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ను కూడా ఈ వీడియోలో తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక హోమం టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొనవచ్చు. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ కేవలం ఒక్క హోమం టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోగలము. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్యాభర్త కావచ్చు, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరికైనా ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకొని హోమం అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవచ్చండి. అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం అనేది నిర్వహిస్తారు. హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తుల పేర్లు అలాగే వాళ్ళ యొక్క గోత్రాలను హోమం జరిగే ప్లేస్ లో చదవడం జరుగుతుంది. ఇలా ఈ హోమంలో పాల్గొన్నటువంటి భక్తులు ఉదయం 11 గంటలకి ఆ హోమం అయిపోయాక మీరు అక్కడి నుంచి డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని 300 రూపీస్ క్యూ లైన్ లో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ని రోజుకి 150 టికెట్స్ చొప్పున ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. జూన్ నెలకి సంబంధించి తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఉన్నటువంటి చివరి అవకాశం అండి ఇది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలకి సంబంధించి తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం 9:58 కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోను కూడా చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో జూన్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు కూడా ఈ రోజు ఉదయం 9:58 కల్లా ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ట్రస్ట్ are scheme donors అంటే ఎవరైతే 1,00,000 రూపాయల పైన ట్రస్ట్ are schemes కి అమౌంట్ డొనేట్ చేసిన లైఫ్ టైం డోనర్స్ ఉంటారో వారు ఆగస్టు నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ అండ్ సేవా టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 11:30 టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ట్రస్ట్ are schemes కి ఎవరైతే అమౌంట్ 1,00,000 రూపాయల పైన డొనేషన్ చేసి ఉంటారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం 11:30 కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఆగస్టు నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఇంకా ఆగస్టు నెలకి సంబంధించిన తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారండి. అలాగే ఆగస్టు నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 1 గంటకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఆగస్టు నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ టికెట్స్ ని రిలీజ్ చేసేదానికి 1 or 2 minutes ముందుగానే ఈ శ్రీవారి సేవ.tirumala.org అని ఈ వెబ్సైట్ లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ ని కూడా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇవండి జూన్ మరియు ఆగస్టు నెలలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్నటువంటి టికెట్స్. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ఈ రోజు రిలీజ్ చేస్తారని ఒకసారి రివైండ్ చేస్తూ నిన్న సాయంత్రమే ఒక వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. కానీ ఎక్కువ మంది శ్రీవారి భక్తులు జూన్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవడానికి ఇంకేమైనా అవకాశం ఉందా అని ఎక్కువ మంది భక్తులు అడుగుతున్నారు. కాబట్టి మరొక్కసారి ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఎవరైతే జూన్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని జూన్ నెలకి సంబంధించి ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 9:58 కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మే 26వ తారీఖు ఆదివారం రోజున 89,161 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 36,450 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,77,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 31 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతున్నారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 14 నుంచి 16 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ అన్నింటినీ కూడా ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.